రండి, దర్శించండి, తరించండి. శ్రీ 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 మరిడమ్మ అమ్మవారి దేవస్థానం, పెద్దాపురం. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆషాఢమాసం జాతర మహోత్సవములు 2024 జూలై 5వ తేదీ నుండి ఆగస్టు 10వ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుపబడును. జూలై 4వ తేదీ గురువారం రాత్రి జాగరణ ఉత్సవంలో కనులు మిరుమిట్లు గొలిపే విద్యుత్ దీపాలంకరణ మధ్య గరగల నృత్యం, మ్యూజికల్ బ్యాండ్ పార్టీలు, తప్పెటగుళ్ళు, కోలాటంలు, మరెన్నో జానపద సాంస్కృతిక కార్యక్రమాలు జరుగును. జూలై 12వ తేదీ అనగా శుక్రవారం అమ్మవారికి కుంభం వేయు సందర్భంగా ఆలయ ద్వారములు తెరవబడవు. జూలై 13వ తేదీ ఉదయం సంప్రోక్షణ అనంతరం అమ్మవారి పునర్దర్శనం జరుగును. శ్రీ అమ్మవారి దేవస్థానం నందు పూజా పథకములు ప్రవేశపెట్టబడినవి. కావున భక్తులు సదరు పథకములలో చేరి అమ్మవారి కృపకు పాత్రులు కావలసిందిగా కోరుచున్నాము. భక్తులందరూ విచ్చేసి శ్రీ మరిడమ్మ అమ్మవారి.